బస్సు ఫ్రీరా ఏమి ఇయలే మాకు ఇంత వరకు తూలం బంగారం లేదు తులం వెండి లేదు ఏం లేదు ఈ బస్సు ఒక్కటే ఫ్రీ పెట్టిండి ఆయన ఏం చేయలేదు రేవంత్ రెడ్డి వచ్చి రేట్లు పెంచింది రేట్లు పెరిగినాయా ఆహా పెరిగినాయి మిమ్మల్ని పోటీస్ రాన్ని వేస్తుంటాడు రేట్లలో పెరిగినాయి గ్యాస్ ఇట్లా రాట్లే గ్యాస్ లేదు ఏది లేదండీ మళ్ళీ ఓట్లు వస్తున్నాయి ఆ ఓట్లు ఈసారి ఎవ్వరు అయ్యారు ఆయనకు ఎందుకు ఏమ్మా ఏం ఏం మంచిగా చేసిండ్రాయన వేస్తారు రేవంత్ రెడ్డి మీరు మళ్ళీ ఆయన ఉంటుండ నాకు మహిళలు ఓట్లెస్తున్నారు అని ఆయన గెలువాడు ఈసారి కేసీఆర్ ఏ వస్తాడు పెట్టినట్టు

్యాస్ వెయ్యి రూపాయలు ఏడాడు ఆయన ఐదు వందలకి ఇస్తానే లేదు ఇస్తాను ఆమె చేసి ఇల్లు ఇస్తాను డబల్ బెడ్రూమ్ ఏడిచ్చిండు ఎవరికిచ్చిండు ఇల్లు ఏడిచ్చిండు ఇయలే ఆ ఊర్లల్లో ఇస్తున్నారు జాగాలు ఉన్నోళ్ళు జాగా సిటీలో ఉన్న వాళ్ళకి ఏడిచ్చిండు అన్ని మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ లో లెవెల్ కే త్రోడు ఏయ్ ఏయ్ కేసిఆర్ కేస్తా అంతేనా ఆ అంతే